అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్లో భాగంగా ఈరోజు మార్నింగ్ జరిగినటువంటి ఎస్జిటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్లో ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉందో క్లియర్గా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రశ్నలు అడిగేటువంటి తీరులో కూడా కొంత మార్పు అనేటువంటిది జరిగింది. ఆ మార్పు అనేటువంటిది ఎక్కడ జరిగిందో కూడా క్లియర్గా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఏ రకంగా వచ్చింది అంటే గత మూడు సెషన్స్తో పోలిస్తే క్లిష్టంగానే ఉంది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు చెప్పడం జరిగింది. మనకు ఆ సైన్స్ సోషల్కి సంబంధించినటువంటి క్వశ్చన్లను చూస్తే కూడా క్లియర్గా మనకు అర్థమవుతుంది. స్టాండర్డ్ డైరెక్ట్ క్వశ్చన్స్ ఇచ్చినా కూడా స్టాండర్డ్గా కంటెంట్ పైన పట్టున్నటువంటి వాళ్ళు చేయగలిగేటట్టే ఇవ్వడం జరిగింది. మ్యాప్ పాయింటింగ్ మీద కూడా ఇవ్వడం జరిగింది. ఆ అంశాలని మనము క్లియర్గా ఆ అంశాల దగ్గర క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దాని తర్వాత చాలా ముఖ్యమైనటువంటి అంశము, ఆన్లైన్ ఎగ్జామ్ రాయబోయేటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే, చాలామంది అభ్యర్థులు మొత్తంగా మనకు ఐదు మెథడాలజీ ఐదు మెథడ్స్ అనేటువంటివి ఉంటాయండి. ఆ మెథడ్స్ అన్నీ కూడా లాస్ట్లో ఇస్తున్నారు. ఐదు ఆర్ల ముప్పై బిట్లు చాలామంది పెట్టకుండా వచ్చేసి బాధపడుతున్నటువంటి సందర్భాల్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మార్క్ టెస్ట్ అనేటువంటిది మనకు డిఎస్సి వెబ్సైట్లో ఆ రకమైనటువంటి ప్యాటర్న్లో ఉంటే ఇలాంటి తప్పు అనేటువంటిది జరగకపోయేది. అయినప్పటికీ కూడా నేను మొన్ననే మీకు వీడియోలో క్లియర్గా చెప్పాను, ఎగ్జామ్ రాసే సందర్భంలో ఈ తప్పులు చేయకండి అనేటువంటి అంశము. మళ్ళీ ఒకసారి క్లియర్గా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూసుకుంటే మనకు డిఎస్సికి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్ అనేటువంటిది రాసేటువంటి సందర్భంలో కనుక చూసుకుంటే చాలామంది అభ్యర్థులు ఎక్కడ తప్పు చేస్తున్నారంటే, ఇక్కడ చూడండి, మనకు ఆన్లైన్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి విండో అనేది మనకి ఈ రకంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినటువంటి సందర్భంలో మనకి ఏ రకంగా ఉంటాయో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సబ్జెక్టులన్నీ కూడా చాలామంది ఈరోజు నాకు తెలిసినటువంటి వాళ్ళు నలుగురు నాకైతే మెసేజ్ చేయడం జరిగింది. ముప్పై బిట్లు వదిలేసి రావడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు జాబ్ కొట్టే సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తులే. ఆ రకంగా ఈ రకమైనటువంటి అంశం తెలియకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ అంశం గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా మనం ఆన్లైన్ ఎగ్జామ్ ఓపెన్ చేసినటువంటి సందర్భంలో చూసుకుంటే ఇక్కడ ఫస్ట్ ఏముంటుందంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ అంటే సెక్షన్ అనేటువంటి ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే పిఐఈ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత మూడవది వచ్చేసి మనకు తెలుగు అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత ఇంగ్లీషు, దాని తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే మ్యాథ్స్, దాని తర్వాత సైన్సు, దాని తర్వాత సోషల్ అనేటువంటి అంశాలు అనేటువంటివి ఉంటాయి. ఇదంతా కూడా కంటెంట్, పిఐఈ, జీకే ఈ రకంగా అంటే చిన్న సిస్టమ్స్ అనేటువంటివి ఉంటాయి. కాబట్టి ఇదంతా మీకు ఒక విండోలో కనబడుతుంది. అంటే ఇవన్నీ కూడా దీనిపైన మీరు పిఐఈ మీద క్లిక్ చేసుకొని పిఐఈ క్వశ్చన్స్ అన్నీ కూడా చేసుకుంటున్నారు. తెలుగు పైన క్లిక్ చేసుకొని తెలుగు క్వశ్చన్స్ అన్నీ చేసుకుంటున్నారు. ఇంగ్లీష్ పైన క్లిక్ చేసుకొని ఇంగ్లీష్ క్వశ్చన్స్ అన్నీ చేసుకుంటున్నారు. అదంతా బాగానే ఉంది. అయితే తెలుగు చేసుకున్న తర్వాత ఈ రకంగా సెలెక్టివ్గా చేసుకుంటున్నారు కాబట్టి ఇక ఆ హడావిడిలో అయిపోయింది అనుకుంటున్నారేమో ఎగ్జామినేషన్. ఇక్కడ తెలుగు కంటెంట్లో తెలుగు మెథడాలజీ రావట్లేదు, ఇంగ్లీష్ కంటెంట్లో ఇంగ్లీష్ మెథడాలజీ లాస్ట్లో రావట్లేదు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. కంటెంట్కు సంబంధించి వెనకాలనే దాని మెథడాలజీ ఉంటుంది అనుకుంటారు చాలామంది, కానీ అట్లా లేదండి. సపరేట్గా వేరే సెక్షన్ తెలుగు మెథడ్, అదేవిధంగా ఇంగ్లీష్ మెథడ్, దాని తర్వాత మనకు సైన్స్ మెథడు, మ్యాథ్స్ మెథడు, దాని తర్వాత ఇక్కడ సైన్స్ మెథడు, దాని తర్వాత సోషల్ మెథడ్ అనేటువంటిది సపరేట్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక్కొక్క దానిలో ఆరు ఆరు క్వశ్చన్లు ఉంటాయి. ఆరు ఆరు క్వశ్చన్లు అంటే మొత్తంగా ఐదు సెక్షన్స్ కలిపి ముప్పై ప్రశ్నలు చాలామంది పెట్టకుండా వస్తున్నారు. అవి ఏంటంటే సైడ్కు ఉంటాయండి. ఇక్కడ యారో మార్క్ ఉంది కదా, ఈ యారో మార్క్ని క్లిక్ చేసుకుంటే మీకు సైడ్కి అనేటువంటివి మనం నెక్స్ట్ విండోలోకి అయితే మీరు ఓపెన్ వెళ్ళిపోతారు. కాబట్టి అందులో కనుక చూసుకుంటే క్లియర్గా ఈ సబ్జెక్ట్స్ అనేటువంటివి ఉంటాయి. ఆటోమేటిక్గా ఒకవేళ మీరు సోషల్ చేస్తూ ఉన్నారనుకోండి, లాస్ట్ క్వశ్చన్ అయిపోయింది అనుకోండి, పద్దెనిమిదో క్వశ్చన్ అయిపోతే నెక్స్ట్ ఖచ్చితంగా మీరు తెలుగు మెథడ్లోకి వస్తారు. కానీ మీరు సెలెక్టివ్గా ఒక్కొక్కటి ఇట్లా చేసుకుంటూ ఉన్నప్పుడు ఒకరు చాలామంది అయితే ఇక్కడ ఈరోజు ముగ్గురు నలుగురు మెసేజ్ చేశారు. రోజు ముగ్గురు నలుగురు ఈ రకమైనటువంటి అంశంతో ఒక సెంటర్కి అయితే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ సబ్జెక్టులన్నీ మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక యారో మార్క్ ఉంటే కనుక క్లిక్ చేసుకుంటారు. ఈ క్లిక్ చేసుకున్న దాని ప్రకారం అయితే మీకు సైడ్కి అయితే మనకు అవన్నీ కూడా వస్తాయి. క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక తెలుగుకు సంబంధించిన ప్రశ్నలు కనుక చూసుకుంటే వెరవు అనేటువంటి పదానికి ఇక్కడ నానార్థాలు అయితే అడగడం జరిగింది. పోయినసారి ప్రీవియస్ డిఎస్సికి సంబంధించినటువంటి బిట్ అండి. ఇక్కడ వెరవు అనేటువంటి దానికి సంబంధించి మనకు ఉపాయము, అదేవిధంగా విధము, దాని తర్వాత వశము అనేటువంటివి దీనికి సంబంధించినటువంటి నానార్థాలు అనేటువంటివి అవుతాయి. శబ్నం కవితా సంపుటి నుంచి గ్రహించినటువంటి పాఠ్యాంశం ఏది అనేటువంటిది అడిగారంటే ఇక్కడ అమ్మ జ్ఞాపకాలు అనేటువంటిది అవుతుంది. టి కృష్ణమూర్తి యాదవ్ గారు రాసినటువంటి శబ్నం అనేటువంటి కవితా సంపుటి నుంచి తీసుకున్నటువంటిది అమ్మ జ్ఞాపకాలు. ఇది వచన కవిత అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ శబ్నం కవిత కవితా సంపుటి అనేటువంటిది శ్రీ కృష్ణమూర్తి యాదవ్ రాసినటువంటిది ఎన్నవది అంటే రెండవ కవితా సంపుటి. మొదటి ఏది అంటే ఇక్కడ తొక్కుడు బండ, అంటే తొలి తొక్కుడు బండ. ఈ రకంగా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ పంచాస్యం అనేటువంటి దానికి సంబంధించి ఇక్కడ పర్యాయ పదాలు పర్యాయ పదాలు దీనికి సంబంధించి అయితే అడగడం జరిగింది. ఇక్కడ కేసరి, ఇక్కడ కూడా కొంత డిఫరెంట్గా అడిగింది చూడండి క్వశ్చన్, క్లియర్గా చెప్తాను. ఫస్ట్ మీకు ఇవి చెప్పిన తర్వాత కేసరి, దాని తర్వాత మృగరాజు, దాని తర్వాత సింహము అనేటువంటివి దీనికి సంబంధించినటువంటి పర్యాయ పదాలు అడుగుతారు. ఇక్కడ చూసుకుంటే మనకు టెక్స్ట్ బుక్లో ఇది కనుక చూసుకుంటే వెరవు అనేటువంటిది మనకు సెవెంత్ క్లాస్లో ఉంది, దాని తర్వాత ఇది సిక్స్త్ క్లాస్లో ఉంది. ఇక్కడ సిక్స్త్ క్లాస్లో మనకు ఎట్లుంటుంది అంటే కేసరి అనేటువంటిది ఉంటుందండి, కేసరి అనేటువంటిది ఉంటుంది. ఆ దానికి సంబంధించి మనకి ఇక్కడ పంచాస్యం, దాని తర్వాత మనకు ఇక్కడ మృగరాజు, దాని తర్వాత సింహము అనేటువంటి అంశాలు అనేటువంటివి ఉంటాయి. అట్లా కాకుండా మనకు ఇందులో ఉన్నటువంటిది మనకు నానార్థాల్లో ఉన్నటువంటి ఇంకో పదం ఇచ్చేసి ఆ క్వశ్చన్ని కూడా మార్పు అనేటువంటిది చేయడం జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు ప్రతి అంశం అందులో ఉన్నటువంటి అన్ని పదాల మీద గ్రిప్ ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే అన్నది అర్థమై ఉంటుంది అనుకుంటా మీకు. అంటే కేసరికి సంబంధించిన నానార్థం ఏంది అని మనం నేర్చుకుంటాం, అక్కడ అదే ఉంటుంది. కాబట్టి అట్లా కాకుండా ఇక్కడ పంచాస్యం అనేటువంటి దానికి సంబంధించినటువంటి నానార్థం అనేటువంటిది ఏంటి అని అడిగారు. కాబట్టి ఆ రకంగా దానికి సంబంధించినటువంటి అన్ని పదాల గురించి మీరు ఐడియా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఎలక విందు అనేటువంటి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి అనేటువంటిది అడిగారు. ఇక్కడ చూసుకుంటే మూడు నాలుగు ఐదు ఈ అంశాల నుంచి కూడా మనకు అంటే పాఠ్యాంశాల నుంచి ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారు. గతంలో కనుక చూసుకుంటే గత మొదటి రోజు జరిగినటువంటి రెండో రోజు జరిగినటువంటి సెషన్స్లో కనుక చూసుకుంటే మూడు నాలుగు ఐదో తరగతులకు సంబంధించి తెలుగుకు సంబంధించి ప్రశ్నలు ఏమీ రాలేదు. కానీ ఇక్కడ చూసుకుంటే మూడు నాలుగు ఐదు తరగతుల నుంచి అయితే మనకి ఇక్కడ ప్రజెంట్ మనకు మూడో షిఫ్ట్, అదే మూడో సెషన్, దాని తర్వాత నాలుగో సెషన్లో ప్రశ్నలు అనేటువంటివి రిపీట్ అవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మూడు నాలుగు ఐదో తరగతులకు సంబంధించిన తెలుగులోని పాఠ్యాంశాలని కూడా మీరు క్లియర్గా నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ రంగనాథ రామాయణం అనేటువంటిది ఎక్కడ వరకు రాశారు అనేటువంటిది దీనికి సంబంధించిన ప్రశ్న. నిన్న కూడా దీనికి సంబంధించి ఒక ప్రశ్న అనేటువంటిది రాయడం జరిగింది. తొలి తెలుగు రామాయణం ఏంటిదని అడిగారు. రంగనాథ రామాయణం గోన బుద్ధారెడ్డి ఎక్కడి వరకు రాసిండు అంటే యుద్ధకాండ వరకు అయితే మనకు రాయడం జరిగింది. ఇక్కడ మిగిలినటువంటి ఉత్తరాఖండాన్ని కనుక చూసుకుంటే అతని కుమారులు అయితే రాయడం జరిగింది. ఇది మన టెక్స్ట్ బుక్లో లేదు, అదనపు అంశం జీకే పరంగా కూడా ఒక్కోసారి అడుగుతున్నారు కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనకు గోన బుద్ధారెడ్డి అతని తండ్రి పేరిట రంగనాథ రామాయణం అనేటువంటిది రచించిండ్రు. ఇది తొలి తెలుగు రామాయణము. అదేవిధంగా ఎక్కడి వరకు రచించిండు అంటే యుద్ధకాండ వరకు రచించిండు. మిగిలింది అతని కుమారులు కాచభూపతి, విఠలనాథుడు అనేటువంటి వాళ్ళు రచించిండ్రు. వాళ్ళు ఎవరు సార్ అంటే తొలి తెలుగు జంట కవులు అనేటువంటి అంశం. ఇది జీకే పరంగా గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత దిగంబర కవిగా పేరు పొందినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఇక్కడ కవికి సంబంధించి మనకు బద్దం భాస్కర్ రెడ్డి అనేటువంటిది ఈ ఈయనకు సంబంధించినటువంటి. ఈ బద్దం భాస్కర్ రెడ్డికే మరొక పేరు కూడా ఉంది, అది చెరబండ రాజు అండి. ఈ రకంగా కూడా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈయన కథలు అనేక నవలలు కూడా రాసిండు. గమ్యము, దాని తర్వాత గమ్యము దాని తర్వాత ముట్టడి, పల్లవి అనేటువంటి కవితా సంకల సంకలనాలు, అదేవిధంగా కత్తిపాట అనేటువంటి పాటల సంకలనాన్ని కూడా ఈయన రాయడం జరిగింది. సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి ఈయనకు సంబంధించినటువంటి పాఠ్యాంశం కనుక చూసుకుంటే ఏ కులము అనేటువంటిది పాఠ్యాంశం. దీనికి సంబంధించిన ప్రక్రియ కనుక చూసుకుంటే ఇక్కడ మనకు మన ప్రక్రియ వచ్చేసి గేయము అనేటువంటిది దీనికి సంబంధించినటువంటి ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ పాఠ్యాంశం ఏ కులం అనేటువంటిది దేని నుంచి రచించబడ్డది అంటే జన్మ హక్కు అనేటువంటి కవితా సంపుటి నుండి గ్రహించబడింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. సీత ఇష్టాలు అనేటువంటి ప్రక్రియ, సీతలు ఇష్ట సీత ఇష్టాలు అనేటువంటిది ప్రక్రియ ఏంటి అని అడిగారు. ఇది బుర్రకథకు సంబంధించినటువంటి ప్రక్రియ, దీనికి సంబంధించినటువంటి అంశం చూసుకోవచ్చు. దాని తర్వాత బహుకర్తృత్వం అనేటువంటిది బుర్రకథకు అనేటువంటిది ఉంటుంది. అంటే ఒకరికి చెందిందే కాదు అందరికీ చెందినటువంటి అంశం కాబట్టి దీనికి సంబంధించినటువంటి బహుకర్తృత్వం అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత ఇత్వ సంధి యొక్క నిర్వచనం ఇత్తునకు అత్తుపరమైతే ఇక్కడ సంధి వైకల్పికము అనేటువంటి అంశం, ఆ అంశం మీద నిర్వచనం అనేటువంటిది అడిగారు. గుర్రం జాషువా క్లారిటీ అయితే లేదు. మరి క్వశ్చన్ నిన్న కనుక చూసుకుంటే మాతలకు మాత సకల సంపత్సమేత అనేటువంటి ప్రశ్న అయితే ఇచ్చారు. ఈరోజు మరి ఏమడిగారు? దాని తర్వాత శతావధాని అనేటువంటి బిరుదు ఎవరిది అన్నారు. ఇక్కడ శిరశనగల్ కృష్ణమాచారి, శిరశనగల్ కృష్ణమాచారికి సంబంధించినటువంటి బిరుదు అండి ఇది. శిరశనగల్ కృష్ణమాచారి రచించినటువంటి మనకు సిక్స్త్ క్లాస్లో ఉంటారు గాంధీ తాత శతకాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఆ గాంధీ తాత శతకంతో పాటు ఈయన ఇంకేం రాసిండు సార్ అంటే కేసీఆర్ని గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. కళాశాల అభ్యుదయం, కళాశాల అభ్యుదయం, చిత్ర ప్రబంధం, రత్నమాల అనేటువంటి ఖండ కావ్యాలు అయితే ఈయన రాయడం జరిగింది. అదేవిధంగా రామానుజ చరితము అనేటువంటి రచన కూడా ఈయనకు చెందిందే. ఖచ్చితంగా ఈ కేసీఆర్ని గుర్తుపెట్టుకుంటే ఆయనకు సంబంధించినటువంటి అన్నీ కూడా గుర్తుపెట్టుకోవచ్చు. దాని తర్వాత శతావధాని అనేటువంటి బిరుదు కూడా నిజాం ద్వారా పొందినటువంటి వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. చామ్స్కీకి సంబంధించినటువంటి భాషా సిద్ధాంతానికి సంబంధించి అంటే మనకు తెలుగు మెథడ్లో రెండు నిర్వచనాలు వచ్చినాయి అంట. తెలుగు మెథడ్లో కనుక చూసుకుంటే భాషకు సంబంధించి చామ్స్కీకి సంబంధించిన నిర్వచనము, మిగిలినటువంటి ఇంకొక నిర్వచనం అయితే రాయడం జరిగిందంటే వాళ్ళకి గుర్తు లేకుండే, ఎందుకంటే ఆన్లైన్లో రాసిన సందర్భంలో అన్నీ గుర్తుండాలంటే కష్టం కాబట్టి. నెక్స్ట్ పిఐఏకి సంబంధించి ఇక్కడ మనకు ఈ తెలుగుకు సంబంధించి ఏమన్నా ప్యాటర్న్ చేంజ్ అయిందా ఈ రకంగా చూసేటువంటి ప్రయత్నం చేస్తే ఇక్కడ ఖచ్చితంగా ప్యాటర్న్ అనేటువంటిది చేంజ్ అయింది. ఏంటి అంటే ఇక్కడ ఆరుట్ల కమలాదేవికి సంబంధించినటువంటి పేరు అంటే ఆరుట్ల కమలాదేవికి సంబంధించినటువంటి అసలు పేరు ఏంటి అని అడిగారంట. ఇక్కడ చూసుకుంటే అది ఉపవాచకానికి సంబంధించినటువంటి అంశము. దాని తర్వాత కనుక చూసుకుంటే గుజ్జన గూళ్ళు అనేటువంటిది ఎవరు రా ఎవరు ఆడేవాళ్ళు అనేటువంటిది కూడా అడిగినరట. ఇది కూడా మనకు ఉపవాచకాలకు సంబంధించినటువంటి అంశం. ఇక్కడ గుజ్జన గూళ్ళు, గుజ్జన గూళ్ళకు సంబంధించినటువంటి ప్రశ్న, రుక్మిణీదేవి ఆడినటువంటి ఆట, ఈ అంశం పైన క్వశ్చన్ అడిగినారు. దాని తర్వాత ఆరుట్ల కమలాదేవికి సంబంధించినటువంటి అసలు పేరు ఏంటి అని అడిగారట. రుక్మిణి అనేటువంటిది దీనికి సంబంధించినటువంటి ఆన్సర్. అంటే ఉపవాచకం నుంచి కూడా ఈరోజు కవర్ చేయడం జరిగింది. నిన్న పాఠ్యాంశాల యొక్క లోపల ఉన్నటువంటి అంశాలు, పాఠాలకు సంబంధించిన లోపల మరి అవి అడుగుతారా అంటే సిలబస్లో ఇచ్చిన పాత్రలు, అందులో ఉన్నటువంటి నేపథ్యాలు, ఆ రకమైనటువంటి అంశం. కాబట్టి ఖచ్చితంగా ఏ అంశం నుంచి ఈ అంశం నుంచే ఇవ్వాలని ఏం లేదు, ఏ అంశం నుంచి అయినా ఇవ్వడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి దాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక పిఐఈకి సంబంధించి ఈ ఆర్సీఐకి సంబంధించినటువంటిది ఎవరికి ఉద్దేశించబడింది అని అడిగినారు. దాని తర్వాత ఎరిక్సన్కి సంబంధించినటువంటి వికాస క్లిష్ట దశలు ఉంటాయి కదా, ఆ అంశం మీద ఒకటి అప్లికేషన్ మెథడ్లో ఒకటి అడిగినట్ట దానికి సంబంధించి. దాని తర్వాత United Nations first population meeting అనేటువంటిది పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఎక్కడ జరిగింది అంటే దానికి సంబంధించి జపాన్ ఆ రకంగా కింద దేశాలు ఇచ్చేసి అడగడం జరిగిందంట. దాని తర్వాత ఆరోగ్య విద్య మీద పిఐఈకి సంబంధించి అయితే అడిగారంట. దాని తర్వాత ప్రపంచీకరణము కానిది అని ఏది అంటూ మనకు కొన్ని స్టేట్మెంట్ ఇచ్చేసి నిన్న కూడా దీనికి సంబంధించి గ్లోబలైజేషన్ మీద మనకు ఖచ్చితంగా స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్ అనేటువంటివి వస్తున్నాయి. ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈసీసీ ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఎప్పటి నుంచి అమలైంది అనేటువంటి అంశాన్ని అయితే దీనికి సంబంధించి అడిగారా. నెక్స్ట్ ఎన్సిఎఫ్ నుంచి రెండు క్వశ్చన్లు, అదేవిధంగా N C F S C S S C national curriculum framework for school ఎడ్యుకేషన్కి సంబంధించి నేను ఆల్రెడీ ప్రతిసారి చెప్తూనే ఉన్నా. దీనికి మొన్న కనుక చూసుకుంటే కస్తూరి రంగన్ నిన్న కూడా ఒక క్వశ్చన్ వచ్చింది, దానికి సంబంధించి కొన్ని వాక్యాలు ఇచ్చేసరికి అంది ఏది అని అడిగినరట. కాబట్టి ఈ రోజు కూడా వచ్చింది. కాబట్టి ఈ రకంగా ఎన్సిఎఫ్ కొత్త అంశాలు ఉన్నటువంటివి, N C F national curriculum frame for framework for school ఎడ్యుకేషన్కి సంబంధించి ఈ రకంగా రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి అన్ని అంశాలు నేర్చుకోండి. ఒకసారి ఓవరాల్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. పైన పైన క్వశ్చన్ ఇచ్చినప్పటికి కూడా దాని కొంచెం ఒక అవగాహన అనేటువంటిది మనకు ఉంటేనే మనం పెట్టగలుగుతాం. కాబట్టి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత నెక్స్ట్ ఎన్సిఎఫ్టిఈ ఎన్సిఎఫ్టిఈ టీచర్ ఎడ్యుకేషన్కి సంబంధించి టూ థౌజండ్ నైన్కి సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా మనకు వస్తున్నాయి, క్లియర్గా చూసుకోండి. ఒక్కోసారి మనకు ఎన్ఈపి నుంచి కూడా ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి కాబట్టి నెక్స్ట్ ఎగ్జామ్ రాయబోయేటువంటి వాళ్ళు వాటిని కూడా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే ఆర్టీఈ యాక్ట్ అనేటువంటిది, అంటే ఇందులో కవర్ కాలేదట. ఆ ఆర్టీఈ యాక్ట్ ఆర్టీఈ యాక్ట్ చదువుకుంటే సోషల్లో దీనిపైన ప్రశ్న అనేటువంటిది వచ్చింది, అక్కడ కవర్ అయింది. నెక్స్ట్ నిర్వచనం ఒకటి వచ్చిందంట. దాని తర్వాత ఎన్సీఈఆర్టీకి సంబంధించి సరికానిది ఏది అనేటువంటి దానిపైన కూడా ఒక ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. ఇక్కడ కమిషన్ల నుంచి అయితే ఎలాంటి ప్రశ్న అయితే రాలేదట. కాబట్టి మనం ఇదే ఏరియా నుంచి వస్తుందని ఏం పెట్టుకోవద్దు ఆశ, అన్నీ చదువుకోవాలి, వెళ్ళాలి. కాబట్టి ఏదొచ్చినా కూడా మనం అటెంప్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలామంది ఏం చేస్తారంటే వేదకాలము ఆ రకమైనటువంటి అంశాలు అయితే మన కమిషన్ల నుంచో రెండు మూడు ప్రశ్నలు, ఆర్టీఈ నుంచి ఖచ్చితంగా ఒక ప్రశ్న, ఈ రకంగా ఉద్దేశంతో వెళ్తారు. కానీ అట్లనే ఉండాలని ఏం లేదు, ఎట్లొచ్చినా కూడా అందరికీ ఒకే రకంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడే ప్రయత్నం అయితే చేయకండి. ఆ జిల్లా మొత్తానికి ఒకటే రకంగా ఉంటుంది. నెక్స్ట్ జీకే మరియు కరెంట్ అఫైర్స్ నుంచి కనుక చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు మెట్రో టన్నల్ అనేటువంటిది ఏ రాష్ట్రానికి చెందింది అని అడిగినట్టు రాష్ట్రము మరి ప్రాంతము. రాష్ట్రం అయితేనేమో పశ్చిమ బెంగాల్ అవుతుంది, అది ఆ టన్నల్ కనుక చూసుకుంటే కోల్కతాలో ఉంది. మనకు దీనికి సంబంధించి జీ ట్వంటీ సదస్సు ఎక్కడ జరిగింది అని అడిగినట్టు, ఎక్కడ జరగనుంది అని అడిగినట్టు. నెక్స్ట్ అయితే ఇక్కడ పద్దెనిమిదవ జీ ట్వంటీకి సంబంధించినటువంటి సదస్సు కనుక చూసుకుంటే ఎక్కడ జరిగింది? మన మన ఇండియాలో జరిగింది. ఎప్పుడు సార్ అంటే ఇక్కడ మనకు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిది మరియు పదవ తేదీల్లో మనకు దీనికి సంబంధించినటువంటి జీ ట్వంటీ సదస్సు అనేటువంటిది మనకి ఇక్కడ ఢిల్లీలోని మన ప్రగతి మైదాన్లో దీనికి సంబంధించినటువంటి సదస్సు అనేటువంటిది రెండు రోజుల పాటు జరిగింది. మరి ఇది ఎన్నవ శిఖరాగ్ర సమావేశము అంటే పద్దెనిమిదవ శిఖరాగ్ర సమావేశం. నెక్స్ట్ జరగబోయేది ఎన్నోది అంటే పంతొమ్మిదవది. అది ఎక్కడ జరుగుతుంది అంటే బ్రెజిల్లో జరుగుతుంది, రియో డి జనీరోలో దానికి సంబంధించి అయితే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ జీ సెవెన్ కూడా మొన్న మనకు ఇటలీలో జరిగింది, దానికి సంబంధించినటువంటి అంశం కూడా తెలుసుకోండి. అదేవిధంగా జీ ఎయిట్కు సంబంధించినటువంటి అంశం కూడా తెలుసుకోండి. అదేవిధంగా జీ సెవెన్కు సంబంధించినటువంటి దేశాలు ఏంటో మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. జర్మనీ, దాని తర్వాత జపాను, దాని తర్వాత మనకు మనకు యూకే మరియు యుఎస్ఏ, అదేవిధంగా మనకు ఐఎఫ్సి అంటే మనకు ఇట్లా రైమింగ్ అనేది ఫాలో అవ్వండి. ఇక్కడ జర్మనీ, దాని తర్వాత జపాన్ అనేటువంటి దేశాలు, దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే యూకే యూఎస్ఏ, యూకే యూఎస్ఏ, ఈ రకం జర్మనీ జపాన్ యూకే యూఎస్ఏ, దాని తర్వాత ఐఎఫ్ఎస్సి గుర్తుపెట్టుకోండి. కేఎఫ్సి మనకు గుర్తుంటుంది కదా, ఐఎఫ్సి గుర్తుపెట్టుకోండి. ఐ అంటే ఇటలీ, ఎఫ్ అంటే ఫ్రాన్స్, కే సి అంటే కెనడా. ఈ ఏడు దేశాలు ఉన్నాయి కదా, ఈ ఏడు దేశాలకు మనం ఒక దేశాన్ని కలుపుకున్నాం అనుకో, రష్యాని కలుపుకుంటే మనకి ఇక్కడ ఏమొస్తుంది అంటే group group of eight countries అనేటువంటిది వస్తుంది. మొత్తంగా జీ ఎయిట్ అనేటువంటిది. మిగిలినటువంటి పన్నెండు దేశాలు కలుపుకుంటే మనకు జీ ట్వంటీ అనేటువంటిది వస్తుంది. ఆ దేశాల్లో ఉన్నవి లేనివి కూడా అడగవచ్చు కాబట్టి క్లియర్గా మనకు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. అయితే ఈ జీ ట్వంటీకి సంబంధించినటువంటి థీమ్ పైన కూడా మనకు ప్రశ్న అడిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఆ ప్రశ్న మన థీమ్ ఏంటి అంటే one earth one family one future అనేటువంటిది. One earth one earth one family one future అనేటువంటి దీనికి సంబంధించినటువంటి థీమ్ని అయితే మనం చూస్తూ ఉన్నాం కాబట్టి క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకమైనటువంటిది స్నాట్స్ అనగా ఏంటి అనేటువంటిది జీకేలో భాగంగా అడిగాడంట. వినోదం కోసం అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి మొదటి భారతీయుడు ఎవరు అని ఇక్కడ జీకేలో అడిగినటువంటి సందర్భాన్ని అయితే మనం చూస్తున్నాం. ప్రశ్నలు చూడండి ఏ రకంగా ఉన్నాయో, స్నాచ్ అనేటువంటిది ఈ రకంగా. నెక్స్ట్ మొదటి దశ లోక్సభ షెడ్యూల్ తేదీ ఎప్పుడు అని అడగడం జరిగిందట. ఏప్రిల్ పంతొమ్మిది అనేటువంటిది దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. ఇక్కడ ఏప్రిల్ పన్నెండు నుంచి జూన్ ఒకటి వరకు అయితే దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. జూన్ నాలుగున కనుక చూసుకుంటే మనకు దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే రావడం జరిగింది. ఆ రకంగా ఎలక్షన్కి సంబంధించి ఎన్ని విడతలు ఎన్ని విడతల్లో జరుగుతుందంటే ఏడు విడతల్లో. మన రాష్ట్రంలో ఏ రకంగా జరిగింది, ఏ విడతలో జరిగింది, ఆ రకమైనటువంటి అన్ని అంశాలు కూడా మీరు క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. వెదురు కర్రను పెన్నులాగా ఉపయోగించి చేసేటువంటి ఉపయోగించేటువంటి చిత్రకళ ఏది అనేటువంటి అంశం పైన కూడా ఇక్కడ అడగడం జరిగింది. ఆ కలంకారి ఆ రకమైనటువంటి అంశాలకు సంబంధించి. కాబట్టి ఈ రకంగా ప్రశ్నలు అనేటువంటివి గత సెషన్స్తో పోలిస్తే కొంత డిఫికల్టీ లెవెల్ అనేటువంటిది పెంచిండ్రు అనేటువంటి అంశాన్ని చూడవచ్చు. అంటే మీకు ఇట్లనే వస్తుందని కాదు, అది ఎట్లైనా రావచ్చు. ఈ రోజు సెషన్ పరంగా చూసుకుంటే, అది కూడా మార్నింగ్ సెషన్ పరంగా చూసుకుంటే కొంత గత సెషన్స్తో పోలిస్తే గట్టిగానే ఇచ్చిండు అనేటువంటి అంశాన్ని చూడొచ్చు. క్రీడాకారుల పైన కూడా ఒక ప్రశ్న అడిగినారు. జనాభా లెక్కలు ఎప్పుడు తీస్తారు అనేటువంటి అంశం పైన కూడా ఒక ప్రశ్న అయితే అడిగారంట. అంటే జనాభా లెక్కలు అంటే ఇయర్ ఎండింగ్లోనా, స్టార్టింగ్లోనా, మధ్యలోనా, ఆ రకమైనటువంటి అంశం పైన అయితే ప్రశ్న అడిగారు. ఇది జీకే మరియు కరెంట్ అఫైర్స్కి సంబంధించి. నెక్స్ట్ సోషల్ మరియు సైన్స్కి సంబంధించి ఆస్ట్రేలియాకు చెందినటువంటి ఎండమిక్ జాతి ఏది అని అడిగారంట. ఎండమిక్ జాతులపైన బయాలజీకి సంబంధించి కంగారు అనేటువంటిది వస్తుంది. ఈవీఎక్స్ బుక్ నేము మనం మన పరిసరాలు అనేటువంటిది ఉంటుంది కదా, ఆ రకమైనటువంటి ఆ అంశం పైన కూడా మనకు ప్రశ్న అనేటువంటిది అడిగినరు. క్లియర్గా మీరు బుక్కుల పేర్లు కూడా చూసుకోండి. అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా అడిగిండండి బుక్స్ నేమ్ అనేటువంటిది. Our English world, our English world అనేటువంటిది ఏ క్లాస్ వరకు ఉంటుందని అడిగినరట. వన్ టు ఫిఫ్త్ వరకు అనేటువంటిది ఉంటుంది. ఇది కూడా ఒక రకంగా చేంజ్ అయినటువంటి ప్యాటర్న్గా మనం చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో మనకి ఈ రకంగా బుక్స్ నేము అవన్నీ కూడా అడగలేదు. ఆ రకమైనటువంటి అంశాన్ని కూడా మీరు క్లియర్గా చూసుకోండి. ఇక్కడ ఐవీఎఫ్కు సంబంధించి ఇక్కడ మీకు తెలుసా అని ఉంటుందండి. మనకి ఎయిత్ క్లాస్కు సంబంధించినటువంటి లెసన్లో మీకు తెలుసా అనేటువంటి అంశంలో భాగంగా ఇది ఇస్తారు. ఇన్వర్టో ఫర్టిలైజేషన్కు సంబంధించి ఈ దానిపైన కూడా ఒక ప్రశ్న అయితే అడిగినట్టు. మొట్టమొదటిసారిగా పెట్రోల్ ఏ రాష్ట్రంలో తీశారు అని ఇది ఫిజిక్స్లో మనకు ఉంటుందండి. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ప్రశ్న అయితే అడిగారు. దాని తర్వాత నెక్స్ట్ డ్రిఫ్ట్ అనేటువంటిది ఇక్కడ కవోష్ణ ప్రవాహాల్లో భాగంగా మనకు నెమ్మదిగా వెళ్ళేదంటే డ్రిఫ్ట్, వేగంగా వెళ్ళేదేమో మనకు మన గల్ఫ్ అనేటువంటి దానిగా మనం చూసుకోవచ్చు. అది వాటి పేర్లు అనేటువంటివి క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది యూరప్కు సంబంధించినటువంటి లెసన్లో యూరోప్ నుంచే మనకు ఈసారి రెండు ప్రశ్నలు ఏమో అడిగినట్టున్నారు, రెండో మూడో ప్రశ్నలు అయితే వచ్చాయంట ఈ యూరోప్ అనేటువంటి దానిపైన. కాబట్టి మ్యాప్ అనేటువంటి మ్యాప్ పాయింటింగ్ వరల్డ్కి సంబంధించి మనకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంశాలు కానీ మిగిలినటువంటి అంశాలకు సంబంధించి ఖచ్చితంగా ఒకసారి మ్యాప్ పాయింటింగ్ అనేటువంటి చూసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత నలభై ఎనిమిదవకు సంబంధించి థామస్ ఎడిషన్ అనేటువంటిది ఎక్కడ జరిగింది అనేటువంటి అంటే క్లారిటీగా ఇవ్వలేదు, దీనిపైన క్లారిటీ అయితే వాళ్ళు నలభై ఎనిమిదవ థామస్ ఎడిషన్కి సంబంధించి అయితే ఒక ప్రశ్న అయితే అడిగారు. సంధాయక కణజాలం కానిదని కొన్ని ఆప్షన్లు ఇచ్చేసి అడిగారట. ఇక్కడ ఇది నైన్త్ క్లాస్ బయాలజీకి సంబంధించినటువంటి లెసన్ అండి. నెక్స్ట్ విద్యా ప్రమాణాలు ప్రత్యేకంగా నిర్వహించేటువంటి సామర్థ్యంలో భాగంగా నైపుణ్యానికి సంబంధించి ఖచ్చితంగా లెసన్స్లో అంటే మనకు తెలుగు నుంచి మొదలు పెడితే మనకు సైన్స్ వరకు ఖచ్చితంగా ఆ మెథడాలజీలో ఏదో ఒక చోట మనకు ఈ విద్యా ప్రమాణాలు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు విద్యా ప్రమాణాల మీద ఫోకస్ చేయండి. వినియోగం పైన ఒక ప్రశ్న అడిగారట. ఆగమన పద్ధతి పైన కూడా ఒక ప్రశ్న అయితే అడిగారు మెథడాలజీలో భాగంగా. ఇక్కడ ఇవి మధ్యలో వచ్చినట్టున్నాయి. నెక్స్ట్ నిర్మాణాత్మక మూల్యాంకనానికి సంబంధించి కూడా ఖచ్చితంగా మీరు ఏదో ఒక దానిలో నిర్మాణాత్మక మూల్యాంకనం మన సంకలన మూల్యాంకనానికి సంబంధించినటువంటి ప్రశ్నలు కనుక చూసుకుంటే ప్రతి చోట మనకు తగులుతూ ఉంటాయి, ప్రతి సెషన్లో ఉంటాయి. కాబట్టి ఇవి ఖచ్చితంగా వీటి గురించి క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్ సంబంధించినటువంటి ప్రశ్న అయితే ఇక్కడ ఎయిత్ ఫిజిక్స్ నుంచి అయితే మనకు ప్రశ్న అయితే అడిగారు. ఇప్పటికే రెండు అడిగారు. దాని తర్వాత నెక్స్ట్ భౌతిక మార్పు రసాయన మార్పు, ఇది సెవెంత్కి సంబంధించినటువంటి సైన్స్ నుంచి అయితే అడగడం జరిగింది. సెరికల్చర్ అంటే ఏంటి, పట్టు పురుగుల పెంపకానికి సంబంధించి ఈ ప్రశ్న అడిగారు. కణజాల అధ్యయనాన్ని ఏమంటారు, సైటాలజీ అనేటువంటి దానికి సంబంధించి అయితే ప్రశ్న అయితే వచ్చింది. దక్షిణ మహాసముద్రం అని దేనికి పేరు అంటే క్రింద ఉన్నటువంటి ఆర్ అంటార్కిటిక్ మహాసముద్రాన్ని మనము దక్షిణ మహాసముద్రం అంటారు. ఇది నైన్త్ క్లాస్ సోషల్కు సంబంధించినటువంటి లెసన్ నుంచి social first or second lesson నుంచి అయితే ఈ ప్రశ్న అయితే రావడం జరిగింది. మ్యాప్స్ నుంచి కూడా మనకు రెండు నుంచి మూడు ప్రశ్నలు వచ్చినాయి అనేటువంటి అంశం పైన కూడా చెప్పారు. కాబట్టి క్లియర్గా మ్యాప్స్ అనేటువంటివి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. కస్కుటా అనేటువంటిది ఏంటి అని అడిగారంటే పరాన్నజీవికి సంబంధించి అక్కడ జతపరచము అవన్నీ కూడా ఇచ్చారట, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మొక్కల ప్రత్యుత్పత్తికి సంబంధించినటువంటి అంశం కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇక ఇంగ్లీష్ కనుక కనుక చూసుకుంటే రెగ్యులర్గా రిపీటెడ్ ఏరియాస్ అనేటువంటివి రిపీట్ అవుతున్నాయి. ఇక్కడ చేంజ్ అయింది ఏంటంటే ఇక్కడ టెక్స్ట్ బుక్లకు సంబంధించినటువంటి నేమ్స్ అనేటువంటివి అడగడం జరిగిందట. ఆ అంశాన్ని మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అన్ని తెలుగు కానీ మిగిలినవి కూడా తెలుగు పేర్లు కూడా కొంత డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి ఒకటి నుంచి ఐదో తరగతి ఒక రకంగా, ఆరు ఏడు ఎనిమిది ఇంకో రకంగా, తొమ్మిది పది ఇంకో రకంగా ఉంటాయి కాబట్టి వాటన్నిటి పేర్లు తెలుసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. ఆర్టికల్ నుంచి కనుక చూసుకుంటే రెండు అంటే ఒకటే దానిలో రెండు మూడు ఖాళీలు ఇచ్చేసి ఆ రకంగా అన్ని ఆర్టికల్లు కవర్ అయ్యే విధంగా ఇస్తున్నాడట. క్లియర్గా చూసుకోండి. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ నుంచి అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ పారాగ్రాఫ్ నుంచి ప్రతి సెషన్లో చూసుకుంటే రెండు క్వశ్చన్స్ అనేటువంటివి రెగ్యులర్గా మనకు వస్తూ ఉన్నాయి. అటెండెన్స్ స్పెల్లింగ్ అనేటువంటిది ఏంటి అని అడగడం జరిగిందట. అటెండెన్స్ ఇక్కడ అటెండాన్స్ ఇక ఈ రకంగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. అటెండెన్స్ అనేటువంటి దానిపైన స్పెల్లింగ్ అనేటువంటిది అడిగిండు. కరెక్ట్లీ స్పెల్డ్ వర్డ్ అనేటువంటి దానిపైన ఫియర్ ఆఫ్ హైట్ అనేటువంటి దానికి సంబంధించి ఆ హైట్ అంటే భయం ఉన్నటువంటి వాళ్ళని ఏమంటారు అనేటువంటి దానికి సంబంధించి ఆక్రోబాట్కి సంబంధించినటువంటి ఆన్సర్ అనేటువంటిది ఆ దానిపైన క్వశ్చన్ అనేటువంటిది రావడం జరిగింది. ఇక్కడ కాన్స్పికస్ అనేటువంటి దానిపైన దానికి సంబంధించి యాంటోనిమ్ అనేటువంటిది అడిగారు. యాంటోనిమ్ యాంటోనిమ్ దాని తర్వాత సినోనిమ్, దాని తర్వాత రాంగ్లీ స్పెల్ట్ వర్డ్, దాని తర్వాత ఇక్కడ ఈ రకమైనటువంటి అంశాలు అయితే రెగ్యులర్గా రిపీట్ అవుతున్నాయి. ఈ రకంగా అవర్ ఇంగ్లీష్ వర్డ్కి సంబంధించి టైటిల్కి సంబంధించినటువంటి దానిపైన ప్రశ్న అడిగారు. స్కిమ్మింగ్ పైన కూడా మనకు ప్రశ్న అనేటువంటిది అడిగారు. ఈ అంశాన్ని కూడా స్కిమ్మింగ్, స్కానింగ్ ఈ అంశాలని చూసుకోండి. దాని తర్వాత పర్సనిఫికేషన్ అండి. పర్సనిఫికేషన్ అడిగాడంటే ఇవాళ ఫిగర్ ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ మనకు సిమిలి, దాని తర్వాత పర్సనిఫికేషన్, మెటాఫర్ ఈ రకమైనటువంటి అంశాలు ఉన్నాయి కదా. దాదాపుగా పదహారు వరకు ఉంటాయి అంశాలు. యూట్యూబ్లో కొడితే వస్తుంది మీకు ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ అని. రోజు కూడా దీనికి సంబంధించినటువంటి రెగ్యులర్గా దీనిపైన ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక మ్యాథ్స్కు సంబంధించి మెథడ్లో భాగంగా బౌద్ధాయనునికి సంబంధించినటువంటి ఒక అంశము నూట ఇరవై ఏడు స్క్వేర్ మైనస్ పదమూడు స్క్వేర్ ఎంత అనేటువంటి దానికి సంబంధించి అడిగారట. సర్కిల్ మీద కూడా మనకు దానికి సంబంధించి వృత్త పరిధి వైశాల్యానికి మధ్య సంబంధం పైన ప్రశ్న అయితే అడిగారట. ఇక్కడ ఈ కొన్ని సంఖ్యలు ఇచ్చేసి వాటి సగటు, మిగిలినటువంటి ఆ సగటు పైన మధ్యగతాల పైన రెగ్యులర్గా ప్రశ్నలు అడుగుతున్నారు. స్వరూప త్రిభుజాలు అనేటువంటి కాన్సెప్ట్ పైన ప్రశ్నలు అనేటువంటివి వచ్చినాయంట. తర్వాత అంతమయ్యే ఆవర్తనమయ్యే దశాంశ అంశాలకు సంబంధించి దశాంశ భిన్నాలకు సంబంధించి మనం అకర్ణీయకు సంబంధించినటువంటి ఉన్నాయి కదా, అవి వాటిపైన ఈ రకంగా ప్రశ్నలు అయితే అడిగారంట. మొత్తంగా ఓవరాల్గా చూసుకుంటే గత సెషన్స్తో పోలిస్తే ఈ ఈ సెషన్స్లో జరిగే ఈ సెషన్లో జరిగినటువంటి ప్రశ్న పత్రం అనేటువంటి దానికి సంబంధించి కంటెంట్ పరంగా కొంత క్లిష్టత పెంచిర్రు. కొన్ని మార్పులు అనేటువంటివి జరిగినాయి. ఆ మార్పుల్ని మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఇంకా ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయబోయేటువంటి వాళ్ళకు మీ ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.